లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా బ్యాక్ టు నేచర్ ప్రోగ్రాంలో నేనైతే ఒక బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చు. ఇప్పుడు సంక్రాంతికి మన పిల్లలు ఎవ్వరూ కూడా మన మాట వినరు, ఎందుకంటే వాళ్ళు ఆబ్వియస్లీ కైట్లు ఎగరేయడంలో, బయట హంగామా చేయడంలో, బయట ఆడుకోవడం చాలా బిజీగా ఉంటారు. అలాంటి టైంలో వాళ్ళ స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది, ర్యాషెస్ వస్తూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నిటికీ మన ఇంట్లోనే బ్యాక్ టు నేచర్ అని ఎందుకు పెట్టాం, దీనికోసమే. బ్యాక్ టు నేచర్ అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే మనం డైలీ వాడే కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్తోనే మనమైతే ఈ బ్యూటీ టిప్ని అయితే తెలుసుకుందాం. అదేంటి అనేది చెప్తాను, చలో. దీనికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పసుపు, బియ్యపిండి, ముల్తాని మిట్టి, నువ్వుల నూనె, శనగపిండి, హనీ. అండ్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది, మీరు మధ్యలో ఆ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది తెలుసుకుంటారు. Let's get into the video. So first and foremost thing, బయట మార్కెట్లో ఇలాంటి ఒకటి స్ప్రేస్ అనేటి బాటిల్స్ దొరుకుతూ ఉంటాయి, అవి మీరు ఒకటి ఖచ్చితంగా తెచ్చుకోండి. అండ్ ఇందులో ఒక బౌల్లో two to three tablespoons water వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి బియ్యపిండి. బియ్యపిండి మొత్తం వాటర్లో మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి. ఇది నేను ఇంట్లో న్యాచురల్గా పట్టించాను. మీరు బయట మార్కెట్లో దొరికే బియ్యపు పిండి రెడీమేడ్గా దొరుకుతుంది కదా, అదైనా మీరు యూజ్ చేయొచ్చు. సో ఇలా మొత్తం మిక్స్ అయిపోయింది కదా, చూడొచ్చు, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఓవరాల్గా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత హోల్ ఒక two to three tablespoons లేదా ఒక చిన్న గ్లాసుడు వాటర్ని ఇందులో మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత హ్యాండ్తో మీరు ఇలా వాటర్లో మొత్తం రైస్ ఫ్లోర్ అంతా ఇందులో మొత్తం బియ్య పిండి అంతా కరిగిపోయే విధంగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఈ స్ప్రే బాటిల్ తీసుకోమని చెప్పాను కదా, ఏదైనా ఒక కాటన్ ప్యాడ్ కానివ్వండి, లేదా మన ఇంట్లో కాటన్ ఉంటుంది కదా, దాని చుట్టూ ఇలా స్ప్రే చేసేసుకోండి. స్ప్రే చేసేసుకున్న వెంటనే ఇది మన ఫేస్ చుట్టూరుగా అప్లై చేయాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే, ఇది మీరు బయట నుంచి వచ్చిన తర్వాత మాత్రమే దీన్ని యూజ్ చేయాలి. సో దీని తర్వాత సపోజ్ మాకు ఇలా వద్దండి, మా దగ్గర కాటన్ అవంతా మేము పెద్ద స్ట్రెస్ తీసుకోవాలనుకోవట్లేమంటే మన ఫేస్ పైన మనం ఇలా స్ప్రే చేసేసుకోవచ్చు.
స్ప్రే స్ప్రే చేసిన కొద్దిసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీరు అస్సలు ఎండలోకి వెళ్ళకండి, మీ పిల్లల్ని కూడా పంపించకండి. Because kites ఎగరేయడం ఇదంతా వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కాబట్టి మనకి చాలా ఎక్స్ఫోలియేట్ అయిపోతుంది స్కిన్ మొత్తం. And more over dead skin అంతా బయటకు వస్తుంది. నా హ్యాండ్ పైన మీకు చూస్తే కొద్దిసేపు చూడండి, మన హ్యాండ్ మీదనే ఎంతో డర్ట్ ఉంటుంది, అలాంటిది మన ఫేస్ పైన ఇంకెంత డర్ట్ ఉంటుంది అనేది ఒక్కసారి ఊహించుకోండి. చూడొచ్చు, మొత్తం ఇలా తీస్తున్న కొద్ది వెళ్తూ ఉంటుంది. ఇదిగోండి మీరు చూడొచ్చు, నా స్కిన్ ఆల్రెడీ కొంచెం ట్యాన్లో ఉంది. సో ఫస్ట్ స్టెప్లోనే కొంచెం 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 ట్యాన్ అనేది అయితే రిమూవ్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, లైటిష్గా మనకి బ్రౌన్ అయిపోయింది కాటన్ ప్యాడ్ అనేది. నేను కాటన్ ప్యాడ్ ఎందుకు తీసుకోమంటున్నా అంటే మనకి రిజల్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. చూడొచ్చు, ఇదిగోండి హ్యాండ్ పైన ఇంత రిజల్ట్ వచ్చింది. ఇది జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం పదండి. సో నేను ఇందాక ఫస్ట్ స్టెప్ చెప్పాను కదా, ఇప్పుడు సెకండ్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. అదేంటి అంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అని చెప్పొచ్చు నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనెలో మిక్స్ చేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పసుపు. పసుపు ఎందుకు అంటే అది యాంటీ ఆక్సిడెంట్గా మన హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్ చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ చాలామంది ఏమనుకుంటారంటే పసుపు పసుపు తెల్ల ఎల్లో కలర్ అయిపోతుంది అంతా అని చెప్పేసి కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఇది చేసినప్పుడు మాత్రం మీకు ఆ ప్రాబ్లం అనేదే ఉండదు. చూసారు కదా, కన్సిస్టెన్సీ కానివ్వండి, కలర్ కానివ్వండి ఎంత బాగుందో. మీరు మీ పిల్లలు స్నానానికి వెళ్ళే ముందు కానీ మీరు స్నానానికి వెళ్ళే ముందు కానీ ఒక చిన్న బౌల్లో ఇలా అప్లై చేసేసుకొని హ్యాండ్స్, లెగ్స్ టోటల్ ఎక్కడెక్కడైతే ఇక్కడ ట్యాన్ ఉంటుంది మనకి మ్యాక్స్ ఈ ఏరియాస్లలో అండ్ అలాగే నెక్ భాగంలో ట్యాన్ అనేది ఉంటుంది కదా, అక్కడ ఇది మొత్తం మీరు అప్లై చేస్తే ఇన్స్టంట్ రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత వెంటనే మీరు స్నానానికి వెళ్ళిపోయి డైరెక్ట్ స్నానం చేసేసేయండి. ఇంకా దీన్ని మళ్ళీ కడుక్కొని మళ్ళీ అలాగా మళ్ళీ స్నానం చేయడం అన్నీ అవసరం లేదు. నేను మీకు అప్లై చేసి చూపిస్తాను. సో నేను నా హ్యాండ్ పైన కొంచెమే తీసుకుంటున్నాను, మీరు ఎక్కువ అమౌంట్ తీసుకోండి. ఓవరాల్గా మనకి ట్యానింగ్ ఉన్న ఏరియా మొత్తం అప్లై చేసేస్తే చూడొచ్చు. ఇలా కొద్దిసేపు అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్, అంటే మనకి ఇంకా ఎట్లాగో పనులు ఉంటాయి ఇంట్లో, సంక్రాంతి, భోగి, ఇంకా కనుమ, ఏ పండుగకైనా పనులు చాలా ఉంటాయి కాబట్టి జస్ట్ స్నానం చేసి ఒక ఐదు నిమిషాల ముందు పెట్టేసుకొని నేను ఇంకా స్నానం చేసేయండి, అంతే, ఇంకేం లేదు, that's it. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్లోకి వెళ్దాం, చలో. సో ఇప్పుడు మనం థర్డ్ స్టెప్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి హనీ తీసుకోండి, ఒక two to three tablespoons అని చెప్పొచ్చు. దాంట్లో కొంచెం శనగపిండి టూ స్పూన్స్ అండ్ అలాగే కొంచెం ముల్తాని మిట్టి, మూడిటిని మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఇందులో అరే ఇంకా పిండి ఉండిపోయింది కదా, మనం కొంచెం వాటర్ యాడ్ చేద్దాము, కొంచెం రైస్ వాటర్ యాడ్ చేద్దాం అంటే నో, అస్సలు యాడ్ చేయకండి. కావాలంటే ఆ పిండిని తీసేయండి, కానీ దీంట్లోనే మొత్తం కలిపేసుకోవాలి. సో వావ్, కలర్ కానివ్వండి, కన్సిస్టెన్సీ కానివ్వండి, ఇలా వస్తుంది మీకు. సో మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీన్ని మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇది మీరు స్నానం చేసిన తర్వాత పెట్టుకోవాలి. లేదనుకోండి ఇవన్నీ స్టెప్స్ ఫాలో అవ్వకపోయినా రైస్ వాటర్ ఉంది కదా, మనం రైస్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ రైస్ వాటర్ ఫేస్ అంతా అండ్ బాడీ అంతా స్ప్రే చేసుకున్న వెంటనే బయట నుంచి రాగానే ఫస్ట్ మీరు ఇది ఫేస్కి అండ్ హ్యాండ్స్కి అప్లై చేసేసుకోండి. అండ్ మెయిన్లీ నెక్ ఏరియా మర్చిపోకండి. నేను ఇది అప్లై చేసి చూపిస్తాను. ఇంత థిక్ కన్సిస్టెన్సీ ఉంది, మరి స్కిన్కి గట్టి గట్టిగా అయిపోదా, హనీ వేస్తున్నాం కదా అంటే నో, హనీ మన స్కిన్లో ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని అలాగే మన స్కిన్ బయట ఉన్న ఓపెన్ పోర్స్ని లైటిష్గా మినిమైజ్ చేసేస్తుంది. మనం చాలామంది ఏం చేస్తామంటే పోర్స్ అనేటివి టోటల్గా క్లోజ్ అయిపోవడానికి చూస్తూ ఉంటాం. చాలామంది క్లోజ్ అవ్వాలి అని చెప్తారు, కానీ అది న్యాచురల్గా అవ్వదు అండ్ అలా చేయించుకోవడం కూడా తప్పు. సో చూడండి, ఇట్లా మంచిగా స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తుంది. మీ పిల్లలకి మాత్రం ఇది ఒక్కసారి అప్లై చేయండి, వెంటనే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. Because స్కూల్స్కి వెళ్ళే టైంలో పిల్లలు చాలా అంటే చాలా ట్యాన్ అయిపోతారు. సో అలాంటప్పుడు ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చు. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. నాకు తెలుసు మీ పిల్లలు అంతసేపు ఉండకపోవచ్చు, కానీ give a try, at least ten minutes అయినా ఉంచడానికి ప్రయత్నించండి. సో మీకు ఇక్కడ ఇన్స్టాంట్గా రిజల్ట్ కనిపిస్తుంది. సో ఇక్కడ నాకు యాక్చువల్లీ రింగ్ ఉండింది, రింగ్ మచ్చ కూడా మీకు చాలా లైట్గా కనిపిస్తుంది, ఎక్కువగా అసలు హైలైట్ కూడా అవ్వట్లేదు. సో మ్యాక్సిమం మన ట్యాన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మన ఓవరాల్ బాడీ మొత్తంకి ఈ త్రీ స్టెప్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అయితే జస్ట్ ఒకటే రోజు, నేను మొత్తం మీరు డే అంతా పెట్టండి, ఒక పదిహేను రోజుల దాకా పెట్టండి అనను, ఫస్ట్ డేనే మీకు ఇన్స్టెంట్గా రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. లేదు మాకు ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ కావాలి అంటే వీక్లో ఒక ట్వైస్ చేయొచ్చు. See the result. So చూసారు కదా, జస్ట్ ఫైవ్ టు సిక్స్ ఇంగ్రీడియంట్స్లోనే మనము మన ట్యాన్ని, అలాగే మన స్కిన్ పైన సన్ వల్ల వచ్చే ర్యాషెస్ని, సంక్రాంతి పండుగ వల్ల వచ్చే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని, అలాగే ట్యానింగ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది బెస్ట్ సొల్యూషన్. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.